మనందరి జీవితంలో, ముఖ్యంగా ఈ ఆధునిక ప్రపంచంలో ఒత్తిడి అనేది ఒక పెద్ద సవాలుగా మారిపోయింది కదా. అయితే దాన్ని ఎదుర్కోవడానికి మార్గాలు లేవని కాదు. అసలు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అధిగమించాలి? రండి, ఈ విశ్లేషణలో మనం ఆ మార్గాల గురించే తెలుసుకుందాం. సరే, ముందుగా ఈ మాటలు చూడండి. చాలామందికి ఒత్తిడి ఎక్కువ పనులు ఉండటం వల్ల రాదు, వాళ్లు మొదలుపెట్టిన పనులను పూర్తి చెయ్యకపోవటం వల్లే వస్తుంది అంటారు డేవిడ్ ఆలెన్. అంటే సమస్య మన ముందున్న పనుల సంఖ్యలో లేదు, మధ్యలో వదిలేసిన పనుల్లో ఉంది. దీన్ని బట్టి అర్థమవుతోందేంటంటే మన ఒత్తిడికి కారణాలు మనం అనుకుంటున్న వాటికన్నా చాలా భిన్నంగా ఉండొచ్చు. ఓకే, ఈరోజు మనం ఏం చర్చించబోతున్నామంటే, ఫస్ట్ అసలు ఈ ఆధునిక ఒత్తిడి సమస్య ఏంటి, తర్వాత దీని వెనుకున్న కారణాలేంటి, ఆ కారణాలు మనల్ని ఎలా ఒక విషవలయంలోకి లాగుతాయి, మరి ఆ వలయం నుంచి బయటపడి ఒక సమతుల్య జీవనశైలిని ఎలా ఏర్పరచుకోవాలి, చివరగా నియంత్రణ అనే అంశంపై ఒక ముఖ్యమైన ఆలోచనతో ముగిద్దాం. మొదటి భాగం, ఆధునిక ఒత్తిడి సమస్య. అంటే ఈ పోటీ ప్రపంచంలో ఇది ఒకరిద్దరి సమస్య కాదు, ఇది దాదాపు మనందరి అనుభవం. ఈ మూలకథనం ఒత్తిడిని జీవితంలో ఒక చేదు నిజం అంటోంది. అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే దీనికి కారణం బయట ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మన వక్రీకరించబడిన ఆధునిక జీవనశైలే దీనికి అతిపెద్ద కారణం. అంటే మన రోజువారీ అలవాట్లు, మనం ఎంచుకునే దారులే మనల్ని ఒత్తిడికి గురిచేస్తున్నాయి. సరే, కారణాల గురించి మాట్లాడుకుందాం. మనలో ఈ అశాంతికి దారితీసే ఆ దాగియున్న మూలాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒత్తిడితో కూడిన జీవితానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఇక్కడ ఉన్నాయి, చూడండి. మన ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం, ఒక పద్ధతి ప్రకారం దినచర్య లేకపోవడం, చెడు స్నేహాలు, అదుపులేని ప్రవర్తన, ఎప్పుడూ నెగటివ్గా ఆలోచించడం, ఆఖరికి మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ వ్యసనం కూడా. ఇవన్నీ కలిసి మన మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇందాక ఆహారం గురించి అనుకున్నాం కదా, ఈ మూలం దాన్ని ఇంకాస్త లోతుగా వివరిస్తుంది. తామసిక, రాజసిక ఆహారాల గురించి మాట్లాడుతుంది. అంటే ఏంటంటే కొన్ని రకాల ఫుడ్స్ మనసులో జడత్వాన్ని అంటే బద్ధకాన్ని పెంచుతాయి, మరికొన్ని మనసుని చంచలంగా, అస్థిరంగా చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే బండిలో కల్తీ పెట్రోల్ పోస్తే ఇంజిన్ ఎలా పాడవుతుందో అలాగే తప్పుడు ఆహారం మన మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుందన్నమాట. ఇక ఈ కాలపు అతిపెద్ద సమస్య స్మార్ట్ఫోన్ వ్యసనం. ఇది మన జీవన శైలిని, మన మానసిక సమతుల్యతని ఎంత దారుణంగా దెబ్బతీస్తుందంటే దాని ప్రభావం నుంచి బయటపడటానికి ఇప్పుడు డిజిటల్ డిటాక్సిఫికేషన్ సెంటర్లు కూడా వస్తున్నాయి. ఆలోచించండి, పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో. సరే, ఇప్పుడు ఈ రెండు జీవనశైలుల మధ్య తేడా చూద్దాం. ఒకవైపు తప్పుడు జీవనశైలి అల్లకల్లోలంగా, అసమతుల్యంగా ఉండి శక్తిని హరించి ఒత్తిడిని పెంచుతుంది. మరోవైపు ఆరోగ్యకరమైన జీవనశైలి. ఇది చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది, మనల్ని తేలికగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా ఇది సంతృప్తినిచ్చి ఆశావాదాన్ని నింపుతుంది. తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా.
అయితే ఇక్కడో చిక్కుంది. ఈ అలవాట్లన్నీ విడివిడిగా పనిచేయవు. అవేంటో చూద్దాం. ఇదే విషవలయం. అంటే ఈ నెగటివ్ అలవాట్లు ఒకదానికొకటి సాయం చేసుకుంటూ మనల్ని ఎలా ఒక పతనంలోకి నెడతాయో తెలుసుకుందాం. సరే, అసలు ప్రశ్న ఇదే. ఈ నెగటివ్ విషయాలన్నీ కలిసి ఒక మనిషిని ఈ బాధల వలయంలోకి ఎలా లాగుతాయి, ఎలా బంధించేస్తాయి? చూద్దాం. ఈ ఒత్తిడి వలయం ఎలా పనిచేస్తుందో చూడండి. ఇది ఒక మూడు దశల ప్రక్రియ. ఫస్ట్, తప్పుడు అలవాట్లు, చెడు స్నేహం, నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ మనలోకి ప్రవేశిస్తాయి. రెండవ దశలో ఇవి మనలో దుఃఖాన్ని, నిరాశని, ఒక రకమైన అనారోగ్యకరమైన మనస్తత్వాన్ని సృష్టిస్తాయి. ఇక మూడో దశలో ఆ ఒత్తిడిలో కూరుకుపోయిన వ్యక్తి తన తప్పుల్ని తాను చూసుకోలేడు. అంతా బయట పరిస్థితుల వల్లే జరిగిందని నిందిస్తాడు. దీనివల్ల ఏమవుతుంది? మళ్లీ మొదటికే వస్తాడు. అవే నెగిటివ్ అలవాట్లను కొనసాగిస్తాడు. ఇదొక అంతంలేని చక్రమన్మాట. సరే, ఇప్పటిదాకా సమస్య గురించి, దాని కారణాల గురించి చూశాం. ఇప్పుడు మనం పరిష్కారాల గురించి మాట్లాడుకుందాం. ఈ విషవలయాన్ని ఛేదించి ప్రశాంతతను ఎలా పొందాలో చూద్దాం. అవును, అసలు ప్రశ్న ఇదే. ఈ విషవలయం నుండి బయటపడటం ఎలా? ఈ చక్రం నుండి విముక్తి సాధ్యమేనా? ఖచ్చితంగా సాధ్యమే. దానికి కొన్ని మార్గాలున్నాయి. ఈ వలయాన్ని బ్రేక్ చేయడానికి ఈ మూల కథనం మనకు నాలుగు మూల స్తంభాల్లాంటి పరిష్కారాలు చూపిస్తోంది. అవేంటంటే, ఒకటి, ఆరోగ్యకరమైన, సమతుల్యమైన జీవనశైలిని అలవర్చుకోవడం. రెండు, మంచి స్నేహాన్ని వెతుక్కోవడం. మూడు, మన ప్రవర్తనను అదుపులో ఉంచుకోవడం. నాలుగు, ఆధ్యాత్మిక సాధనల వైపు మనసు మళ్లించడం. ఈ నాలుగు స్తంభాలు మనకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. అన్నింటికంటే మొదటిది ఫౌండేషన్ లాంటిది ఆరోగ్యకరమైన జీవనశైలి. అంటే సరైన ఆహారం తినడం, ఒక టైం టేబుల్ ప్రకారం నడుచుకోవడం, పాజిటివ్ ఆలోచనలతో ఉండటం. ఇవన్నీ ఉంటేనే ఆశావాద దృక్పథం అనేది పుడుతుంది. దానివల్ల అపారమైన సంతృప్తి కూడా లభిస్తుంది. ఇక మన స్నేహాల ప్రభావం గురించి చూస్తే తేడా చాలా పెద్దది. చెడు స్నేహం మనల్ని సరైన దారి నుంచి తప్పిస్తుంది, మనలోని చెడు ప్రవృత్తుల్ని రెచ్చగొడుతుంది. కాని మంచి స్నేహమలా కాదు. అది మన మానసిక శక్తిని కాపాడుతుంది, మన ఏకాగ్రతను దెబ్బతినకుండా చూస్తుంది, ముఖ్యంగా మనలో పాజిటివ్ ఆలోచనల్ని పెంచుతుంది. సో మన సర్కిట్ మనల్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ సమస్యలు ఇంకాస్త లోతుగా ఉంటే ఈ మూలం స్వాధ్యాయ, సత్సంగ్ అనే రెండు అద్భుతమైన పరిష్కారాలను సూచిస్తోంది. స్వాధ్యాయ అంటే మంచి సాహిత్యం, మంచి పుస్తకాలు చదవడం. సత్సంగ్ అంటే మంచి ఆలోచనలున్న పెద్దల సాంగత్యంలో ఉండడం. ఈ రెండూ మనస్కి చాలా శక్తినిస్తాయి. రైట్, ఇక చివరి అంశానికి వచ్చేసాం. నియంత్రణపై ఒక చివరి ఆలోచన. బహుశా అంతర్గత శాంతి వైపు ఇదే చివరి మెట్టు కావచ్చు.
ఫైనల్గా మనం చేసే ఈ ప్రయత్నాలన్నింటి అంతిమ లక్ష్యం ఒక్కటే: మన ఒత్తిడికి కారణమైన మూలాలను పరిష్కరించుకుని ఒక సరళమైన, సురక్షితమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడం. అదే అసలైన విజయం.
ఈ అద్భుతమైన మాటలతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన జీవితంలోని చాలా ఒత్తిడి నియంత్రణ అనే భ్రమను కొనసాగించాలని మన పట్టుదల ఫలితంగా వస్తుంది. మనం చేయగలిగేది దైవానుగ్రహంలో మనల్ని మనం పూర్తిగా నిమగ్నం చేసుకోవడమే. ఇది కెన్నెత్ బోవ మాట. ఒక్కసారి ఆలోచిస్తే నిజమే కదా, మన కంట్రోల్లో లేని వాటిని వదిలేయడంలోనే అసలైన ప్రశాంతత దాగి ఉంటుంది. బహుశా నిజమైన స్వేచ్ఛ అంటే ప్రతిదాన్ని నియంత్రించాలనే ఆలోచనను వదిలేయడమే కావచ్చు.